చేపగుడ్లతో చేసిన ఫ్రై తింటున్నారా? ఒక్కసారి ఈ విషయాలు తెలుసుకోండి. చేపలే కాదు, దాని గుడ్లు కూడా ఆరోగ్యానికి మంచిది. ప్రధానంగా గుండె ఆరోగ్యానికి చేపల గుడ్లు ఎంతో మేలు చేస్తాయి. కానీ ఎక్కువ మంది మార్కెట్లో చేపలను ముక్కలుగా కట్ చేసే సమయంలోనే గుడ్లు వస్తే వాటిని పక్కన పడేయమంటారు. అయితే చేపల గుడ్లతో చేసిన కర్రీని ఆహారంలో చేర్చుకుంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. చేప గుడ్లు ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఆహారం. అయితే ఏ ఆహారాన్ని అయినా మితంగా తీసుకోవడం మంచిది. కొన్ని రకాల చేపగుడ్లలో హిస్టామిన్ అనే పదార్థం ఉంటుంది. ఇది కొంతమందిలో అలర్జీని తగ్గిస్తుంది. ఏదైనా ఆరోగ్య సమస్య ఉంటే వైద్యుని సలహా తీసుకోవడం మంచిది. హృదయ ఆరోగ్యం. చేపగుడ్లలో ఒమేగా-3 కొవ్వు ఆమ్లాలు అధికంగా ఉంటాయి. ఇవి రక్తనాళాలను ఆరోగ్యంగా ఉంచి రక్తపోటును నియంత్రిస్తాయి. ఫలితంగా గుండె జబ్బులు వచ్చే ప్రమాదాన్ని తగ్గిస్తాయి. మెదడు ఆరోగ్యం. ఒమేగా-3 కొవ్వు ఆమ్లాలు మెదడు పనితీరును మెరుగుపరుస్తాయి. అల్జీమర్స్ మరియు మతిమరచిక వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. కంటి ఆరోగ్యం. చేపగుడ్లలో విటమిన్ ఏ అధికంగా ఉంటుంది. ఇది కంటి చూపును మెరుగుపరుస్తుంది మరియు మాక్యులర్ డిసీజ్ వచ్చే ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఎముకల ఆరోగ్యం. చేపగుడ్లలో విటమిన్ డి మరియు కాల్షియం అధికంగా ఉంటాయి. ఇవి ఎముకలను బలపరుస్తాయి మరియు ఆస్టియోపోరోసిస్ వచ్చే ప్రమాదాన్ని తగ్గిస్తాయి. రోగ నిరోధక శక్తి. చేపగుడ్లలో వివిధ రకాల విటమిన్లు మరియు ఖనిజాలు ఉంటాయి. ఇవి రోగ నిరోధక శక్తిని పెంచి అనారోగ్యాల బారి నుంచి రక్షిస్తాయి. రక్తహీనత. చేపగుడ్లలో ఇనుము అధికంగా ఉంటుంది. ఇది రక్తహీనత సమస్యను నివారిస్తుంది. బరువు తగ్గడం. చేపగుడ్లలో ప్రోటీన్ అధికంగా ఉంటుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది మరియు బరువు తగ్గడానికి సహాయపడుతుంది.